కోల్కతాలో పీజీ వైద్యురాలిపై జరిగిన హత్యాచార ఘటనను నిరసిస్తూ నేడు దేశవ్యాప్తంగా ప్రైవేట్ ఆసుపత్రులు ఓపీ సేవలను నిలిపివేస్తున్నాయి. కేవలం అత్యవసర సేవలు మాత్రమే ఉంటాయని రేపు ఉదయం ఆరు గంటల వరకు ఓపీ సేవలు నిలిపివేస్తున్నట్లు వైద్యులు తెలిపారు. మరోవైపు నిందితులను కఠినంగా శిక్షించాలంటూ వైద్య విద్యార్థుల నిరసనలు కొనసాగుతున్నాయి.
కోల్కతాలో పీజీ వైద్యురాలిపై హత్యాచార ఘటన సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేసింది. ఈ దుర్ఘటనకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనల జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ ఇరవై నాలుగు గంటలు దేశవ్యాప్తంగా అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిపివేయనున్నట్లు వైద్యులు తెలిపారు. రేపు ఆరు గంటల వరకు తమ నిరసనలు కొనసాగుతాయని వైద్యులు తెలిపారు. వరంగల్ కాకతీయ వైద్య కళాశాల విద్యార్థినులు ప్లకార్డులతో నిరసన ర్యాలీ చేపట్టారు. బాధితురాలి కుటుంబ సభ్యులకు ప్రభుత్వం అండగా ఉండాలని డిమాండ్ చేశారు. ఇరవై నాలుగు గంటలు ప్రజలందరూ సహకరించాలని రాష్ట్ర ఐఎంఏ అధ్యక్షులు పగడాల కాళీప్రసాద్ అన్నారు.
ఈ నెల తొమ్మిదవ తారీఖున కలకత్తాలోని ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లోపల డ్యూటీలో ఉన్న ఒక మహిళా డాక్టర్ను అర్ధరాత్రి కొందరు దుండగులు ఆమెను రేప్ చేసి తర్వాత హత్య చేశారు. గత నాలుగు రోజులుగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్తంగా వివిధ రూపాల్లోపట మేము ధర్నాలు, రాస్తా రోకోలు, ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు నిందితులను గుర్తించడంలో కానీ కోర్టు ముందు హాజరుపరచడంలో కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి. అందుకే ఐఎంఏ నేషనల్ హెడ్ క్వార్టర్స్ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు గంటలు మేము వైద్య సేవలను నిలిపివేస్తున్నాం. ఎమర్జెన్సీ సేవలు మాత్రం అందుతాయి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అంటే కఠినమైన చట్టాలు తేవాలి. దాని కొరకే రేపు మేము ఇరవై నాలుగు గంటలు బంద్ చేస్తున్నాం.
వైద్యురాలిపై హత్యాచార ఘటనలో నిందితులను కఠినంగా శిక్షించాలని నారాయణపేటలో వైద్యులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఆపద సమయంలో ప్రాణాలను కాపాడే వైద్యురాలిపై హత్యాచారం చేసి హత్య చేయడం దుర్మార్గమైన చర్య అని, ఇలాంటి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వైద్యురాలిపై జరిగిన అఘాయిత్యాన్ని నిరసిస్తూ సంగారెడ్డి వైద్య కళాశాల విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలని, వైద్యులకు రక్షణ కల్పించాలని, బాధిత కుటుంబానికి న్యాయం చేసి ఘటనకు సంబంధించిన వారికి శిక్ష పడేలా చేయాలని వైద్యులు డిమాండ్ చేశారు. ఆదిలాబాద్లోని రిమ్స్ లో జూనియర్ వైద్యులు నిరసన చేపట్టారు. విధులు బహిష్కరించి వర్షంలోనూ ప్లకార్డులు పట్టుకుని రిమ్స్ నుంచి కలెక్టర్ చౌక్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం కలెక్టర్ చౌక్లోని కుమురం భీం విగ్రహం చుట్టూ మానవహారం నిర్వహించారు.
అనేది అందరూ సమాజం మర్చిపోకూడదు ఏంటంటే ఇది ఒక ఆడబిడ్డ మీద జరిగిన అత్యాచారం, దాన్ని తీవ్రంగా ఖండించాలి. మరి అందరూ కూడా బయటికి వచ్చి ప్రొటెస్ట్ చేయాలి, మాకు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మేము చేసే నిరసనని గుర్తించండి. మీ ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఉన్నారు, వాళ్ళకు కూడా ప్రొటెక్షన్ ఎక్కడ ఉన్నా, వర్క్ ప్లేస్ కానీ ఎక్కడున్నా, స్కూల్లో కానీ. ఈ రోజు చూస్తే భారతదేశంలో అత్యాచారం జరగడానికి వయసు అనేది ఒక ఆటంకం కాదు. చిన్న బిడ్డలు, పసి బిడ్డల నుంచి ముసలివారు వరకు వారి మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. మరి ఇటువంటి జరగడానికి వీల్లేదు. ఇటువంటి జరిగే ఇన్సిడెంట్స్ ని ఖండించండి, మీ వాయిస్ ని కూడా తెలపండి, మద్దతు తెలపండి.
ఇన్సిడెంట్ జరిగి వారం రోజులు అవుతుంది. మేము స్ట్రైక్ స్టార్ట్ చేసి రెండు రోజులు అవుతుంది. కానీ ఇక్కడ జరుగుతుంది స్ట్రైక్, వేరే నేషన్ మొత్తం జరుగుతుంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎలాంటి నిమ్మకు నీరెత్తని విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కనీసం ఒక కేసు ఎలా ప్రోగ్రెస్ అవుతుంది అన్న ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఇవ్వట్లేదు. తొందరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఆ నేరస్తుల్ని పట్టుకొని వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఆ ఎవరైతే ప్రాణం పోయిందో ఆ విక్టిమ్కి మనసు ఆత్మకు శాంతి చేకూరాలి. అలాగే వాళ్ళ పేరెంట్స్కి ఒక కంపెన్సేషన్ ఇవ్వాలి అని మేము కోరుకుంటున్నాం.
ప్రొటెస్ట్ చేస్తున్నాము ఇక్కడ. సో ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు కూడా అక్కడ ఎవరైతే మాలాగా అక్కడ ఆర్జీ కర్ కాలేజ్ వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారో వాళ్ళ మీదకి ఒక త్రీ థౌజండ్ మెంబర్స్ మరి గూండాలను పంపించి వాళ్ళందరినీ కూడా కొట్టిపించారు. అక్కడ ఉన్న వాళ్ళ ప్లేసెస్ అన్నింటినీ కూడా ధ్వంసం చేశారు. సో అవన్నిటినీ కూడా మేము దృష్టిలోకి పెట్టుకొని మేము ఈరోజు రోడ్ల మీదకి రావాల్సి వచ్చింది. సో ఏదైతే అక్కడ ఎవరైతే చేశారో వాళ్ళు బయటికి రావాలి, వాళ్ళకి కఠినాతి కఠినమైన శిక్ష కావాలి.
నుంచి కోల్కతాలో వేల మంది రోడ్ల మీద దిగి న్యాయం కోసం పోరాడుతుంటే అర్ధరాత్రి పూట వచ్చి గుండాలు వచ్చి మొత్తం అక్కడ స్ట్రైక్స్ అంతా ధ్వంసం చేసి హాస్పిటల్ బిల్డింగ్కి మంట పెట్టడానికి ట్రై చేశారు. క్యాజువాలిటీ ఎక్కడైతే పేషెంట్స్కి ట్రీట్మెంట్ జరుగుతుందో అది టేబుల్స్, డ్రగ్స్, రూమ్స్ అన్నీ పగలగొట్టిండ్రు. అంటే దీంతో ఏం ప్రూవ్ అవుతుంది? ఒకటి, క్రైమ్ చేసే వాళ్ళకి భయం లేదు. క్రైమ్ చేశాక ఇంత పెద్ద పోరాటం జరుగుతున్నా మమ్మల్ని ఎవరిని పట్టుకోలేరు అనే నమ్మకం వాళ్ళకి కుదురుతుంది ఇలా జరగడం వల్ల. అందుకే అక్కడ ఇన్సిడెంట్ అయినా ఇక్కడ మేము పోరాడుతున్నాం.
హత్యాచార ఘటనను నిరసిస్తూ హైదరాబాద్ సనత్ నగర్లో ఈఎస్ఐసి వైద్య కళాశాల విద్యార్థులు ఆందోళన నిర్వహించారు. ఈఎస్ఐ హాస్పిటల్ ఆవరణం నుంచి అమీర్పేట వరకు ప్రదర్శన నిర్వహించారు. చదువుకుంటున్న చోటే వైద్యురాలిపై హత్యాచారం జరగడం ఆందోళన కలిగిస్తోందన్నారు. ఈ సంఘటనలో నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ కేవలం ఎమర్జెన్సీ సేవలు ఉంచి మిగతా ఓపీ సేవల విధులు బహిష్కరించారు. బాధితురాలికి న్యాయం చేయాలని సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్లో మహేశ్వర మెడికల్ కళాశాల విద్యార్థులు ర్యాలీ నిర్వహించి జాతీయ రహదారిపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. హత్యాచారాన్ని ఎన్ఎస్యుఐ హైదరాబాద్ ఆందోళన చేపట్టింది. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం ముందు డాక్టర్ ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు.